గోకవరంలో చంద్రగ్రహణం గురించి పలు విషయాలను వివరించిన డాక్టర్ వల్లూరి జగన్నాథ శర్మ. గోకవరంలో దేవి చౌక్ లో అమ్మవారి సన్నిధిలో ప్రధాన అర్చకులు వల్లూరి జగన్నాథ శర్మ చంద్రగ్రహణం రోజు మంత్రాలు జపిస్తూ పూజలు చేస్తే శ్రేయస్కరమన్నారు. చంద్రగ్రహణం రోజు దాన ధర్మాలు చేస్తే మంచిదని అమ్మవారి ఆలయ అర్చకులు చెప్పారు. ప్రజలందరూ చంద్రగ్రహణం రోజు సమయాన్ని బట్టి జాగ్రత్తలు పాటించాలని, అది అందరికీ మంచిదని ఆలయ అర్చకులు డాక్టర్ వల్లూరి జగన్నాథ శర్మ అన్నారు.
మన గోకవరం దేవీ చౌక్ శ్రీ కనకదుర్గమ్మ వారి ఆశీస్సులతో అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ, నా పేరు డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, దేవీ చౌక్, గోకవరం. మరి ముఖ్యంగా నేను తెలియజేసేది ఏంటంటే చంద్రగ్రహణం ఈరోజు అనగా ఆదివారం రాత్రి 9:55 నుండి రాత్రి 1:26 వరకు ఈ చంద్రగ్రహణం ఏర్పడుతుందనే విషయం మనందరికీ తెలుసు. అసలు ఈ చంద్రగ్రహణం అంటే ఏంటి, దీనివల్ల ఎటువంటి ఫలితాలు ఏర్పడతాయి అనేది నేను తెలియజేస్తున్నాను. చంద్రగ్రహణం అంటే చంద్రుడికి సూర్యుడికి మధ్యలో భూమి వచ్చినప్పుడు సూర్యుడి యొక్క కిరణాలు చంద్రుడిపై పడవు, చంద్రుడి ఉపరితలంపై నీడ ఏర్పడుతుంది. దీన్నే చంద్రగ్రహణం అంటారు. ఈ విధంగా చంద్రగ్రహణం వల్ల అందరికీ కూడా శుభం జరగాలని అందరూ ఏం చేయాలంటే, మరి ముఖ్యంగా ఈ రోజు మధ్యాహ్న కాలంలోనే 1:30 లోపలనే మధ్యాహ్నానికి భోజనాలన్నీ కూడా పూర్తి చేసుకుని రాత్రికి ఏమీ కూడా తీసుకోకుండా ఈ గ్రహణ సమయంలో పట్టు సమయంలో స్నానం చేసి దేవతల యొక్క శ్లోకాలు, ఎవరైనా మంత్రానుష్ఠానం ఉన్న వాళ్ళైతే మంత్రాలు, మిగిలిన వాళ్ళందరూ కూడా దేవతలకు సంబంధించినటువంటి పారాయణలు చేసుకోవడం అత్యంత శుభ ఫలితాలను ఇస్తుంది. అలాగే ఉదయమే మోక్షకాలం అయిన తర్వాత విడుపు స్నానం, మోక్షకాలంలో విడుపు స్నానం చేసి ఉదయాన్న దేవాలయ దర్శనం చేసుకోవడం వల్ల అందరికీ కూడా శుభం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ చంద్రగ్రహణం ఈ రోజు పూర్వాభాద్ర నక్షత్రంలో సంభవించడం వల్ల కుంభరాశి వారు, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు గ్రహణ శాంతి చేసుకోవడం చాలా మంచిది. అలాగే అందరూ కూడా దాన ధర్మాలు చేయవచ్చు ఎవరి శక్తిని అనుసరించి వారు. మరి ముఖ్యంగా కుంభరాశి వాళ్ళు మాత్రం ప్రత్యేకంగా చేసుకోవాలి. అందరూ కూడా రేపు సోమవారం శివారాధన చేసుకోవడం, శివాలయం దర్శనం చేసుకోవడం చాలా మంచిది. అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ మీ డాక్టర్ వల్లూరి జగన్నాథరావు శర్మ, దేవిచౌక్, గోకవరం.